హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే సూరత్లో సెకండ్ డే అండి. జస్ట్ ఇప్పుడే నిద్ర లెగిసాము. లెగిసి ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నామండి. బ్రష్ అవి చేసుకున్నాం కానీ ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. టిఫిన్ అవి చేసి వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ రూమ్ చూసారా ఎలా ఉందో. ఈ రూమ్ అంతా సర్దుకోవాలి. అంటే ఈరోజు రూమ్ని వెకేట్ చేసేస్తున్నాము. మాకు ఆఫ్టర్నూన్ వరకే ఉంది ఈరోజు రూమ్ అయితేని. మాకు ఈరోజు రిటర్న్ జర్నీ కూడానండి 1 o'clockకి. యాక్చువల్లీ ఏమనుకున్నామంటే హాఫ్ డే ఉంది కదా, ఏమన్నా ఊరు ఏమన్నా ఇదే సూరత్లో ఏమన్నా ఒక ప్లేస్ అయినా చూసొద్దాం అనుకున్నాము. కాకపోతే ఏంటంటే బయటంతా బురద బురద కింద ఉందండి, ఫుల్ ట్రాఫిక్ జామ్, ఎందుకో తెలీదు. సో ఇంక అందుకనేసి ఇంకెక్కడికి వెళ్ళట్లేదు. ఇంకా టిఫిన్ చేసి వచ్చేసి నేను త్వరగా రూమ్ అవి సర్దేసి, ఇంకా నిన్న షూట్ చేసిన వ్లాగ్ ఉంది కదా అదొకటి ఎడిటింగ్ చేయలేదు, ఆ పని అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా అయితే ఇప్పుడు టిఫిన్కి అయితే వెళ్తున్నామండి. అయితే ఇంకా టిఫిన్కి 10 minutes time పడుతుంది అన్నారు. ఈ 10 minutesలో టైం వేస్ట్ కాకుండా ఈ రూమ్ చాలా దరిద్రంగా ఉంది కదా, సో మనకి ఇచ్చినప్పుడు రూమ్ నీట్గా ఇచ్చారు. నాకు ఎలా ఇవ్వడం ఇష్టం ఉండదు. మనం వాళ్ళకి రూమ్ మాకు ఎలా ఇచ్చారో నేను అలాగే సర్దేసి ఇచ్చేస్తానండి. త్వరగా ఈ రూమ్ అయితే సర్దేస్తాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, వీడియో చూస్తూ ఉండండి.
ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎవరైనా మీలో కనుక సూరత్ వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అసలు సూరత్లో ఏమేమి ప్లేసెస్ చూడొచ్చు అంటే ఎలాగా విజిటింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా టూరిస్టులు, అలాంటి వాళ్ళు ఏమైనా అక్కడ చూడాల్సిన ప్లేసెస్ ఉన్నాయా అన్నది ఏమైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. మేము ఈసారి ఎప్పుడైనా ఇలా వెళ్ళే అవకాశం వస్తే ఒక 2-3 రోజులు ఎక్కువ ఉండి అక్కడ ప్లేసెస్ని కూడా కవర్ చేసామనుకోండి సరిపోతుంది కదా. ఇలాంటి లాంగ్ జర్నీ ఉన్నవి మనము అస్తమాను వెళ్ళైతే చూడలేము. ఇలా వెళ్ళినప్పుడే మనము యూటిలైజ్ చేసుకోవాలి కదా. ఇంకా మేమేంటంటే పిల్లలకి స్కూల్ అవి పోతాయి అని చెప్పేసి మేము త్వరగా అయితే రిటర్న్ అయితే వచ్చేసామండి. ఈసారి ఎప్పుడైనా ఇలా వెళ్ళేలాగా ఉంటే ఒక 2-3 డేస్ ఎక్కువ ఉండి అక్కడ ప్లేసెస్ కూడా చూసుకుంటే బాగుంటుంది. దట్టు ఈరోజు మాకు ఆఫ్టర్నూన్ వరకు టైం ఉంది. కాకపోతే ఏంటంటే బయటంతా వర్షంగా ఉందండి, బురద బురద కింద ఉందనమాట. మేమేమో ఈ రైల్వే ORH room ఒకటి తీసుకున్నామా, ఇక్కడేమో రైల్వేకి సంబంధించి ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దానికి తోడు వర్షం పడిపోయి అసలు ఎంత డ్రైనేజీలా ఉందో అసలు మేమున్న ఏరియాలోని. ఇంకా ఈ ప్లేస్లో మనము నడవడానికి కూడా వెళ్ళలేములే అనేసి, నడిచి కూడా బయటికి వెళ్ళలేము, జారిపోతాము అనేసి ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. ఈ వర్షానికి ఏం వెళ్తామనేసి ఇంకా అలా రూమ్లోనే ఉండిపోయామండి. కానీ ఫుల్ నిద్రపోయాము. నైట్ నేను 12కి పడుకున్నాను. 12 నుంచి మార్నింగ్ 9 o'clock వరకు పడుకున్నాను. లెగిసిన తర్వాత అయితే ఇంకా ఇదిగో ఇంకా బ్రష్ అవి చేసేసుకుని బట్టలన్నిటిని మడతలు పెడుతున్నానండి. అంటే నిన్న మేము ఇప్పాం కదా ఒక్కొక్క జత, ఆ ఇప్పిన బట్టలన్నీ అడుగును పెట్టేసి ఇంకా మంచిగా ఉంటాయి కదా, యూజ్ చేయలేదు. యాక్చువల్లీ మేము ఏమనుకున్నామంటే 2 డేస్ కదా, సో అందుకని మా హస్బెండ్ 2 జతల బట్టలు పెట్టుకున్నారు. నేను పిల్లలకేమో, పిల్లలు కదండి చెప్పలేము ఏం పాడు చేస్తారనేసి, పిల్లలకేమో దానికి 2 దీనికి 2 కాకుండా దానికి 4 దీనికి 4 పెట్టేశాను నేను. ఇక నాకు కూడా నేను 4 జతలు పెట్టేసుకున్నానండి. ఎందుకని పెట్టేశానో తెలీదు. అంటే నేను ఏమనుకున్నానంటే ఈ డ్రెస్ బాగోపోతే ఆ డ్రెస్ ఇలా ఆప్షన్ ఉంటుంది కదా అనేసి ఎక్కువ బట్టలు అయితే పెట్టేసుకున్నాను. ఉన్న ఒక్క రోజు భాగ్యానికి 4 జతలు పెట్టాను. సో ఇంకా లగేజ్ అయితే ఎక్కువ ఉందనమాట. సో త్వర త్వరగా అయితే నేను ఈ లగేజ్ని ప్యాక్ చేసుకుంటున్నా.
టైం అయితే 12:30 అవుతుందండి. ఇంకా మేమైతే లంచ్ చేసేసి రిటర్న్ జర్నీ స్టార్ట్ చేయాలి. రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతాము. సో ఇప్పుడైతే మేము లంచ్ చేయడానికి అయితే వెళ్తున్నామండి. రెడీ అయిపోయాను, ఈ డ్రెస్ వేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. దొరికిందా?
నిన్న అజ్మీరా ఫ్యాషన్లో తీసుకున్నాను కదండి ఈ టాప్ అయితే ఈరోజు వేసేసుకున్నాను. ఇంకా దీని మీదకి నా దగ్గర క్రీమ్ కలర్ లెగ్గింగ్ అయితే ఏమీ లేదు, బిస్కెట్ కలర్ది చున్నీ కూడా లేదు. నా దగ్గర రెడ్ కలర్ లెగ్గింగ్ ఉంటే అదే యూజ్ చేశాను. మా మను వేసుకున్న టీషర్ట్ లాంటిది ఉంది కదండి, అదేమో మేము విశాల్ మార్ట్లో తీసుకున్నామండి, చాలా బాగుంది. మను వేసుకున్న జీన్స్ అండ్ ఆ టీషర్ట్ విశాల్ మార్ట్లోనే తీసుకున్నాను. టీషర్ట్ 59, జీన్స్ వచ్చేసి 400 ఎంతో జీన్స్ అక్కడ తీసుకున్నాను విశాల్ మార్ట్లో. ఇక షాను వేసుకున్న రెండు వదిన కొన్నాయండి, జుడియోలో తీసుకున్నాను షాను అయితేని. వదిన మన బెంగళూరు వెళ్ళినప్పుడు కొన్నది కదా అదనమాట. ఇంకైతే మాత్రము మేము ముందే చెప్పాము, మాకు రోటీలు వద్దు, మాకు రైసే ఎక్కువ కావాలి అని అడిగితే ఈసారి అయితే రైసే ఎక్కువ వండారండి. లేకపోతే రోజు రోటీలు అయితే అసలు తినలేకపోయామన్నమాట. దట్టు మా షానుకేమో మోషన్స్ పట్టేసుకున్నాయి, నాకు కూడా అంత అలవాట్లేదండి రోటీలు. ఇంకా త్వర త్వరగా తినేసి ఆటోలు ఎన్ని బుక్ చేసినా రావట్లేదని ఫాస్ట్ ఫాస్ట్గా ఆ బురదలోనే నడుచుకుంటూ వచ్చేసరికి నాకు ఫుల్ చెమటలు పట్టేశాయండి. బరువు పట్టుకుని మోసేసరికి, ఒక పక్క పిల్లల్ని పట్టుకుని అలా వచ్చేసరికి చెమటలు పట్టేసినాయి. చెమటలు చూసారా నెక్ వైపు నుంచి అలా కారుతున్నాయని. ఇంక ఇక్కడికి వచ్చి అయితే మేము కూర్చున్నాము. మా ట్రైన్ ఇంకా రాలేదు, ఇంకా 15 మినిట్స్ టైం ఉంది. మేము 1:30కి కదా ట్రైను, 1:15 కల్లా రైల్వే స్టేషన్కి వచ్చాము. ఇందక్కడ వెనకాల ఒక ట్రైన్ ఉంది కదండి, అది వెళ్ళంగానే మా ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా ఈ రోజంతా మాకు అంటే మేము 1:30కి ఎక్కాం కదండి, 1:30 నుంచి నెక్స్ట్ డే 7 వరకు, అంటే నెక్స్ట్ డే మార్నింగ్ 7 వరకు మాకు ట్రైన్లోనే గడిచిపోయింది. సో అందుకనేసే పెద్దగా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు. మా హస్బెండ్ అయితే మాత్రము డిన్నర్ ఆర్డర్ పెట్టారండి. నిజంగా ఓన్లీ ట్రైన్లో మాకు ఫుడ్కే 1000 రూపీస్ అయ్యిందండి. చిన్న బాక్స్ అండి ఇది. ఈ చిన్న బాక్స్ ఆర్డర్ పెట్టింది 300 రూపీస్. నిజంగా పిల్లలకి వాళ్ళు ఒక్కొక్క బాక్సు పిల్లలు తీసుకుని తినగా మిగిలింది కొంచెం అనమాట. ఆ కొంచెం నేను మా ఆయన తిన్నాము. తర్వాత ఇది సరిపోలేదనేసి మళ్ళీ మా వారు ఫుడ్ అయితే మళ్ళీ వేరేది కొన్నారండి. అస్సలు నిజంగా ట్రైన్లో ఫుడ్లు ఏమీ బాగోవండి. నేనైతే నాకు తీసుకున్న బాక్స్ మొత్తాన్ని అలాగే వదిలేశాను.
అస్సలు బాగోలేదనమాట. అదేంటి బిర్యానీయే కానీ బిర్యానీ అంతా నీళ్ళల్లో ముంచి తీసుకొచ్చేసి వేసినట్టున్నది బియ్యం, అలా ఉందనమాట. ఇంకైతే మాత్రము ఫుడ్కి డబ్బులు ఖర్చు అయినాయి తప్పించి మాకైతే ఆకలి తీరలేదు. ప్లస్ మోషన్స్ కింద పట్టేసుకుందండి ఆ ఫుడ్కి నాకు. ఇంకా తర్వాత అయితే మాత్రము పిల్లలకైతే జల్ల వేస్తున్నానండి. వీళ్ళకి క్లిప్పులు పెట్టి తీసుకొచ్చాను. వీళ్ళేమో క్లిప్పులు ఉంచుకుంటారంటే ఉంచుకోరు. ఇలాగ పోనీటైల్ కింద వేసేస్తుంటే వాళ్ళకి కూడా రిలాక్సింగ్గా ఉంటుంది. పడుకునే వరకు ఇలా పోనీటైల్ వేసేద్దామనేసి ఇంకా వాళ్ళకి పోనీటైల్ లాగా వేస్తున్నాను అనమాట. ట్రైన్లో మేము 7:30 8 వరకు బాగానే ఉన్నామండి. ప్రయాణం అయితే బాగానే జరిగింది. ఆ తర్వాత అయితే ఇంకా అమ్మకి ఫోన్ చేశాను అనమాట, ఏం చేస్తున్నారా ఏంటి అనేసి. చేస్తే ఇంకా నాన్నకు అస్సలు హెల్త్ బాగాలేదు, అంబులెన్స్ వచ్చింది, అన్నయ్య వాళ్ళు వచ్చారు, పెద్ద అన్నయ్య అని వదిన వచ్చారు. ఇంకా వదిన ఇంకా అసలు ఇంట్లో ఉంచొద్దు, మావయ్య గారిని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్దాం అనేసి వదిన ఇంకా ఎలా అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నామో అంబులెన్స్కి అవి ఫోన్ చేశాడు అన్నయ్య. అంబులెన్స్ ఎక్కేసి నాన్నని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాం అన్నారు. అలా వాళ్ళు అన్నయ్య వాళ్ళు భీమవరం కదండి, భీమవరం అయితే అంబులెన్స్లో తీసుకెళ్లారంట. ఇంకా అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేసాము అనేసి అంది. ఇంకా నాకు ఏడుపు ఆగలేదనమాట. అసలు నేను అప్పుడు వరకు చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. ఇంకా నాన్న అసలు ఇన్ని రోజులు హాస్పిటల్కి వెళ్దామన్నా నాన్న లెగలేక మంచం మీద నుంచి హాస్పిటల్కి కూడా వెళ్ళలేదు. ఇంకా హాస్పిటల్కి ఇంకా అంబులెన్స్ వచ్చింది, ఒక నలుగురు ఐదుగురు మనుషులు తీసుకుని అంబులెన్స్లో ఎక్కించి తీసుకెళ్లారు అని ఇలాగ చెప్పింది అనమాట. ఇంకా నాకైతే చాలా ఏడుపు వచ్చేసిందండి. అప్పుడు వరకు బాగానే జరిగింది ప్రయాణం, కానీ ఆ తర్వాత ఇంకా నేను ఎక్కి ఎక్కి ఏడుస్తూనే ఉన్నాను. ఇంకా మా అమ్మేమో ఏడవకమ్మా, నువ్వు అలా ఏడిస్తే ఇక్కడ నేనేం అవ్వాలి, నేను కూడా నాకు బాధగానే ఉంది అని ఇలాగ అమ్మ అయితే చెప్తుంది. కానీ ఇంకా నాకైతే చాలాసేపు ఏడుపు ఆగలేదనమాట. అలాగా 8:30 నుంచి 9 వరకు అలాగా కూర్చుని బాధపడతానే ఉన్నాను. ఆ తర్వాత ఇంకా నార్మల్ అయ్యాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవంగానే ఫస్ట్ 7 o'clock కల్లా అమ్మకి ఫోన్ చేసి నాన్నకి ఎలా ఉంది అంటే నాన్న బాగున్నారు అని చెప్పిందండి. అంటే ఇప్పుడు వరకు నాన్నకి ఆయాసం ఆయాసం కింద ఉందనమాట ఇంట్లో ఉన్నప్పుడు. ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేశాక యాంటీబయాటిక్స్ సెలైన్స్ ఎక్కిస్తున్నారు కదా, ఇప్పుడు నాన్న బాగున్నారు ఆయాసం తగ్గింది అన్నాక అప్పుడు నేను రిలాక్స్ అయ్యాను. లేకపోతే ఈ ట్రైన్లో నుంచే మేము డైరెక్ట్ నరసాపురం వెళ్ళిపోదాము, హైదరాబాదు అదే విజయవాడ వరకు వెళ్తుందేమో, ఇది కాకినాడ ట్రైన్ అంటండి, అక్కడ ఏమన్నా మారదాము అన్నట్టుగా అనుకున్నాం అనమాట ఫస్ట్ అయితేనే. ఇంకా నాన్న బాగానే ఉన్నారు అంది కదా అనేసి ఇంకా హైదరాబాద్ వెళ్ళి బ్యాగ్స్ అన్నీ హైదరాబాద్లో పెట్టేసి ఇంకా తర్వాత మళ్ళీ మనము వెళ్దాము, లగేజ్ ఏమీ లేకుండా వెళ్దాము, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోదాం డైరెక్ట్ అనేసి అనుకుంటున్నాము. వెళ్తే రేపు కానీ ఎల్లుండి కానీ అంటే టికెట్లు దొరకాలి కదండి మనకి, అనుకున్నంత త్వరగా టికెట్లు కూడా దొరికేవి కదా. సో టికెట్లు చూసుకుని ఒక 2-3 డేస్లో నేనైతే మళ్ళీ నరసాపురం వెళ్తాను. మరి నరసాపురం వెళ్ళి ఇప్పుడైతే జస్ట్ 1 or 2 డేస్లో వెంటనే వచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట మళ్ళీని. సో ఇంకా నేను వెళ్ళి ఫస్ట్ ఒకసారి నాన్నని చూసి మళ్ళీ వద్దాము అనేసి అనుకుంటున్నాను. తెలీదు ప్లాన్ ఏంటి ఎలా జరుగుతుంది అన్నది తెలీదు, కానీ ఫస్ట్ అయితే ఒకసారి నాన్నని వెళ్ళి చూడాలి, పిల్లల్ని కూడా నాన్నకి చూపించాలి అనేసి అయితే అనుకుంటున్నాను. సో ఇంకా డాక్టర్ చాలా టెస్టులు రాశారు నాన్నకి అందమ్మ. ఇంకా టెస్టులన్నిటిలో మంచిగా వచ్చేస్తే పర్వాలేదు, వెళ్ళాలి. ఫస్ట్ అయితే మాత్రం నాకు వెళ్తే కానీ ఇంకా మనసు కుదురుండదనమాట. సో ఇంకా నేనైతే ఈ వీడియో అమ్మతో ఫోన్ మాట్లాడడానికి ముందైతే షూట్ చేశానండి. ఇంకా అమ్మతో ఫోన్ మాట్లాడాక నేను ఇంకా అసలు ఏమీ వీడియో షూట్ చేయలేదు. అలా ఇంకా బాధపడతా కూర్చుని పోయాను అనమాట. ఇంకా మా అమ్మేమో ఏడవకమ్మ వద్ది కానీ ఏడవకు నువ్వు అనేసి అమ్మ చెప్పింది. మా అన్నయ్య కూడా పర్లేదు ఏం కాదు భయపడకు అనేసి ఇంకా అన్నయ్య కూడా అన్నాడు అనమాట. సో ఇంకా అక్కడితో వ్లాగ్ అయితే ఆపేసానండి. ఇంకా 7:30 నుంచి మళ్ళీ నేను ఇంకేం వీడియో షూట్ చేయలేదు. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా నాకు కూడా బాగా ఫుల్ కోల్డ్ ఉంది. షానుకేమో మళ్ళీ ఊరు నుంచి రాగానే ఫేవరిష్గా అయిపోయింది షానమ్మ. ఇంకా క్లైమేట్ చేంజ్ అయింది కదండి, ఇంకా అందరికీ అలాగే ఉంటుంది ఇంకా. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. Until then bye bye.